ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్ ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. ఇక సమాచారంలోకి వెళ్దాం. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్స్కి బకాయిల చెల్లింపులకు సంబంధించి కీలకమైన ముందడుగు పడిందండి. 5 ఏళ్ల నుంచి పేరుకుపోయిన ఉద్యోగుల బకాయిలను చెల్లించేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. గత ప్రభుత్వం దిగిపోయే నాటికి ఉద్యోగుల బకాయిలు 25,000 కోట్ల రూపాయలు ఉన్నాయని అధికారికంగా ప్రకటించడం జరిగింది. సంక్రాంతి సమయంలో ఉద్యోగుల బకాయిలను కొంత చెల్లించింది. ఈ నెలాఖరు నాటికి GPF రిటైర్మెంట్ ప్రయోజనాల రూపంలో 4,000 కోట్ల రూపాయల నుంచి 5,000 కోట్ల రూపాయల వరకు చెల్లించాలని భావిస్తోంది. ఈ నెలాఖరు నాటికి చెల్లింపులలో కీలక పరిణామం చోటు చేసుకునే అవకాశం ఉందని ఆర్థిక శాఖ అధికారులు తెలియజేశారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న శుభవార్త వచ్చేసిందండి. బకాయిల చెల్లింపుల్లో కీలక ముందడుగు పడింది. ఇటువంటి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. Thank you.